హాయ్ అండి, welcome to my channel. YouTube channel start చేశాను కదండి. మాకు మైక్స్ అవసరం అయ్యి మైక్స్ అమెజాన్లో బుక్ చేసుకున్నానండి. ఈ మైక్స్ వచ్చేసరికి నాకు 500 పడిందండి. ఒకసారి చూడండి, 5 రేటింగ్ ఉందండి అమెజాన్లో. ఓపెన్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది ప్రమోషన్ వీడియో ఏం కాదండి, నేను తెప్పించుకున్నది మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, చాలా మంచిగా ప్యాకింగ్ చేశారు, చాలా బాగుంది ప్యాకింగ్ అయితే చాలా బాగుందండి. ఈ చిన్న చిన్న బెల్స్ వస్తాయి కదా, అది దాంతో ప్యాకింగ్ చేశారు. అదైతే కరెక్ట్గా ఉంటుంది కదా. మీ ముందే ఓపెన్ చేస్తున్నా చూడండి. చూడండి ఫ్రెండ్స్, మన మైక్స్ వచ్చేసినాయి అండి, చాలా చాలా బాగున్నాయి. ఇవి తక్కువ రేట్ అండి, 500. ఇంక ఇంతకన్నా మంచివి ఉంటాయి, కాకపోతే ఫస్ట్ కదా నేను 2 మైక్స్ ఇట్లా క్లిప్పింగ్ ఉందండి. 2 మైకులు అండి, 2 మైక్స్. ఇదొకటి, ఇది వైర్లెస్ మైక్రోఫోన్ అంటండి. మీరు కావాలంటే కామెంట్ బాక్స్లో లింక్ అని అడగండి, నేను లింక్ పెడతాను. ఇది ఛార్జర్ అనమాట. ఓకే, మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, బుక్ చేసుకోండి. అమెజాన్ నుంచి నేను తెప్పించుకున్నానండి. అమెజాన్లో 500 అండి రేటు. 5 స్టార్స్ ఉందండి దీనికి రేటింగ్ వచ్చేసరికి 5 స్టార్స్ ఉంది. చాలా బాగున్నాయండి, గుడ్ క్వాలిటీ. ఓకేనా ఫ్రెండ్స్, thank you.